హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ మన వీడియోలో వాక్కాయలతో రెండు రకాల పచ్చళ్ళు ఎలా చేయాలో చూసేద్దాం. ఇవి ఈ సీజన్లో అయితే మనకి బాగా దొరుకుతాయండి, ఫ్రీక్వెంట్గాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. అచ్చం మామిడికాయ రుచిలానే ఉంటుందండి. మనకి పచ్చి మామిడికాయలు ఎలా ఉంటాయో పుల్ల పుల్లగా అలాగే ఉంటాయి వాక్కాయలు కూడా. దీన్ని నేనైతే ఒక అర కేజీ వాక్కాయలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాటర్లో వేసి డస్ట్ లేకుండా కడుక్కుని తడి లేకుండా తుడుచుకుని ఆరబెట్టుకోవాలి. మనం రెండు రకాల పచ్చళ్ళు చేస్తున్నాం కాబట్టి వీటిని రెండు సగాలుగా చేసుకుని ఇలా మధ్యకి కట్ చేసుకుంటే మనకి లోపల చిన్న విత్తనం లాగా వస్తుందండి సీడు. ఇది తీసి పక్కన పడేయాలి. ఇది ఉన్నా పెద్ద నష్టం లేదు, కానీ జనరల్గా తీసేస్తారు. ఇది కొంచెం లైట్గా వగరుగా ఉంటుందని చెప్పి. అదేవిధంగా మనం తీసి పెట్టుకున్న అన్ని వాకాయల్ని కూడా ఇలా మధ్యకి కట్ చేసుకుని ఈ గింజల్ని తీసి ఈ విత్తనాన్ని పక్కన పడేయాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్ అయితే తీసుకున్నానండి వాక్కాయల్ని నేను. తడి లేకుండా చూసుకుని దీనికి సరిపడా రెండు టేబుల్ స్పూన్లు సాల్ట్, నాలుగు టేబుల్ స్పూన్లు కారము, ఒక టేబుల్ స్పూన్ మెంతిపిండి, ఒక టేబుల్ స్పూన్ ఆవపిండి, కొంచెం పసుపు వేసుకుని బాగా అన్నీ కలిసేట్టుగా మిక్స్ చేసుకుందాం. ఒకసారి కలిపి పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక పల్లీ నువ్వులు పల్లీ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని ఒక పావు సేరు పైనే పడుతుందండి ఆయిల్. దీనికి ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనకి పచ్చళ్ళు బాగుంటాయి కదా. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక మూడు ఎండుమిరపకాయలను కట్ చేసి ముక్కలు వేసుకుని ఇంగువ తాలింపు పెట్టుకుని మనకి ఇది చల్లారాలండి. చల్లారాకనే పచ్చట్లో పోసుకోవాలి. ఇలా మసలే మసలే తాలింపునైతే మనం ఎప్పుడూ పచ్చట్లో పోయకూడదు. అందులో గాజు బౌల్లో అసలు వేయకూడదండి, బౌల్ పగులుతుంది మనకి. కొంచెం గోరువెచ్చగా అయ్యాక వేసేసుకుని బౌల్లో బాగా అడుగు పైన కలిపేసుకుంటే మనం ఆవకాయ పచ్చడి ఎట్లా ఉంటుందో ఇది కూడా అలానే ఉంటుందండి. కలుపుకుంటే ఆవకాయ ముక్కల పచ్చడి వేసుకుంటాం చూసారా మామిడికాయతో, మనకు అదే టేస్ట్ ఉంటుంది. ఇవి బాగా ఊరుంటాయి కదా, బాగుంటాయి వాక్కాయలు పుల్ల పుల్లగా. బాగా కలిపేసి ఇట్లా ఒక సెవెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ అయితే పక్కన పెట్టేసుకుంటే ఊరుతుంది, ముక్క మెత్తబడుతుంది కొంచెం. నైట్ టైం కలిపి పెట్టేసుకుంటే బెటర్ అండి. మనకి మార్నింగ్కి చక్కగా తయారైపోయి ఉంటుంది కాబట్టి మనకి లంచ్ బాక్సుల్లో అది పెట్టుకున్నా బాగుంటుంది. ఇలా చక్కగా తయారైపోతుంది పచ్చడి అయితే మనకి. ఇది ఈజీగా ఒక నెల రోజులైతే ఉంటుంది, కానీ అన్ని రోజులైతే మన ఇంట్లో ఉంచమండి, వేయంగానే తినేసేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వాక్కాయ నిలవ పచ్చడి అయితే చూసాం కదండి. ఇప్పుడు ఇలాగే మనం రోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. దీంతో రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు. అది ఇదే విధంగా కట్ చేసి మనం మధ్య కట్ చేసి ఆ విత్తనాలన్నీ కూడా తీసి పక్కన పెట్టేసి ఒక బౌలు మనకి సరిపడినన్ని వాక్కాయలు తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని కొంచెం తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక పది పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలు, మీరు తినే కారాన్ని బట్టి కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా. ఇది కొంచెం వాక్కాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి కారం కొంచెం బాగానే పడుతుందండి. కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని బాగా అన్నీ వేగేట్టుగా ఒకసారి వేయించుకోవాలి. ఈ వాక్కాయ పచ్చడి మనకి డైజెషన్కి కూడా చాలా మంచిదండి. మనకి పొట్టలో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఈ కాయలు తింటే మనకి క్యూర్ అయిపోతుందని చెప్తూ ఉంటారు. ఇందులో సి విటమిన్ ఉంది. ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఈ తాలింపు వేగాక తీసి పక్కన పెట్టుకుని ఇదే పాన్లో మనం తీసి పెట్టుకున్న వాక్కాయ ముక్కల్ని వేసేసుకుని ఒకసారి మగ్గించుకోవాలి కొంచెం. మరీ ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ రెండు నిమిషాలు అటు ఇటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ టూ మినిట్స్ చాలు.
కొంచెం ఈ విధంగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చి వీటిని మనం తీసి పెట్టుకున్న తాలింపు దినుసుని మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా పౌడర్ చేసుకుందాం. ఈ చల్లార్చి పెట్టుకున్న వాక్కాయ ముక్కల్ని కూడా వేసుకుని ఈ ముక్కలకి సరిపడా సాల్టు, కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి బాగానే పడుతుందండి, సాల్ట్ చూసి వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని కొంచెం కచాబిచాగా మిక్సీ పట్టేసుకుంటే మరీ మెత్తగా చేసుకున్న అంత బాగుండదండి, కొంచెం కచాబిచాగా ఉంటేనే బాగుంటుంది. మనకు అచ్చం ఇది చింతకాయ పచ్చడి టేస్ట్ అయితే ఉంటుందండి. పుల్ల పుల్లగా తినటానికి చాలా బాగుంటుంది, అచ్చం చింతకాయలానే ఉంటుంది. ఈ విధంగా తయారయ్యాక కొంచెం ఆవాలు, జీలకర్ర తాలింపు దినుసులు వేసుకుని పది వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టుకుంటే మనకి ఎంతో సూపర్గా ఉండే వాక్కాయ రోటి పచ్చడి అయితే తయారైపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా లైక్ చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like.